ప్రియమైన దేవుని విశ్వాసులారా, రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో క్రిస్మస్ పండుగ నెల డిసెంబర్ నాలుగవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన క్రిస్మస్ వాక్యము మత్తయి సువార్త రెండవ అధ్యాయము నాలుగు ఐదు వచనములు. క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే అనిరి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువు కుమారుడిగా రాకపూర్వం తండ్రిగా ఇశ్రాయేలీలను తన ప్రజలుగా చేసుకొని వారిని కరువుల నుండి, శ్రమల నుండి, శాపముల నుండి, యుద్ధముల నుండి విముక్తి కల్పించి ఎన్నో విధములుగా కాపాడుచున్నను మాట విననొల్లని ప్రజలుగా ఆజ్ఞాతిక్రమం చేయుచుండెడి వారు. ప్రజలు నశించిపోవడం ఇష్టపడని సర్వోన్నతుడైన దేవుడు దివి నుంచి భువికి కుమారుడిగా వచ్చి బహిరంగంగా వారికి ఆయన యొక్క ప్రత్యక్షత మరియు నీతి మార్గములను తెలియచేయాలని సంకల్పించారు. అందుచేత ఆయన యూదయ దేశపు బెత్లెహేములోనే జన్మించారు. ప్రవక్త చెప్పిన ప్రవచనం నెరవేరినట్లు అది దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము జరిగినదని మనకు స్పష్టంగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా వ్రాయబడి ఉన్నదని ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను బహిరంగపరిచిరి. ఆమేన్. కావున ఈ క్రిస్మస్ కాలంలో ఆయనను ఆరాధించి అద్భుతమైన ఆశీర్వాదములను పొందుదాముగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.